Telugu Desam party వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లా గుడివాడలో జరగనుంది. ఎన్టీఆర్ స్వస్థలమైన గుడివాడలో ఈసారి ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహించడానికి టీడీపీ శ్రేణులు సమాయత్తమయ్యాయి. గుడివాడ పట్టణ శివార్లలోని మల్లాయపాలెంలో పెద్ద బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఎన్నికల ఏడాది కావడంతో ఈసారి దీనిని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ పార్టీ నేతలు పనిచేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ కార్యకర్తల్లో ఎన్టీఆర్ అభిమానుల్లో కొత్త ఉత్సాహం తేవడానికి టీడీపీ వ్యూహరచన చేసింది. ఈసారి గుడివాడలో గెలుపును టీడీపీ కీలకంగా పరిగణిస్తోంది. ఆ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా వెనిగళ్ల రామ్మోహన్ను నియమించారు. పార్టీ అధినేత చంద్రబాబు ఈ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరుతున్న ఆయన మొదట ఎన్టీఆర్ స్వగ్రామం నిమ్మకూరును మధ్యాహ్నం మూడు గంటలకు సందర్శిస్తారు. అక్కడ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. అనంతరం పీ ఫోర్ అన్న పేరుతో దారిద్ర్య నిర్మూలనపై రూపొందించినటువంటి ఒక పత్రాన్ని విడుదల చేస్తారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలను ఆర్థికంగా పైకి తేవడం లక్ష్యంగా ఈ పత్రాన్ని రూపొందించారు. ఎన్టీఆర్ వర్ధంతి రోజు దీనిని విడుదల చేయాలని ఆయన నిర్ణయించారు. అక్కడి నుంచి హెలికాప్టర్లోని గుడివాడ చేరుకుని బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరున్నర వరకు ఈ సభ జరుగుతుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
మనం చూసినట్లయితే ఏదైతే ఆ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో ఏదైతే సరే ఎట్టి పరిస్థితుల్లో సీఎం చేయడానికి తగ్గించుకోవాలని సంకల్పంతో ఆయన అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే రాష్ట్రం మొత్తం కూడా రా కదలిరా అంటూ కూడా ఆయన అనేక సభలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన టార్గెట్ లో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి కొన్ని ప్రాంతాలను ఎంచుకుని ఆయన ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పాగా వేయాలని ఆయన నిర్ణయించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు గుడివాడలో రా కదలిరా అనే సభకి భారీ ఎత్తున కూడా ప్రజాదరణ ప్రజలను తరలిస్తా ఉన్నారు. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఇండివిజువల్ గా అభిమానులు కానివ్వండి, ఈ రోజున అక్కడికి రావడం జరుగుతుంది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమంలో కూడా అదొక రకమైనటువంటి విశేషమైనటువంటి ఆ సందర్భంగా భావిస్తూ దానికి సంబంధించి కొత్త ప్రణాళికలు కూడా ఈ రోజు ఆ ఇండియా ఈ చంద్రబాబు నాయుడు దాన్ని ఆవిష్కరించుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆయన రూట్ మ్యాప్ విషయానికి వచ్చేసరికి ఆయన మధ్యాహ్నం ఆ ఏదైతే తన ఉండవల్లిలో తన నివాసం నుంచి బయలుదేరి అక్కడి నుంచి ఆయన హెలికాప్టర్ ద్వారా నిమ్మకూరు చేరుకోవడం, నిమ్మకూరు నుంచి కూడా ఆయన తదనంతరం నిమ్మకూరులో ఏదైతే ఎన్టీఆర్ కి పూలమాల వేసి అదేవిధంగా అక్కడ ఆయన నివాళులు అర్పించడం, తదనంతరం అక్కడ కొన్ని లోకల్ గా ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ఆయన ప్రారంభిస్తారు. తదనంతరం ఆయన గుడివాడ చేరుకుంటారు. గుడివాడ చేరుకుని అక్కడ ఉన్నటువంటి అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పటికే కొడాలి నాని అక్కడ చాలా స్ట్రాంగ్ అయిన అభ్యర్థిగా ఉన్నారు. ఆయన్ని ఓడించడం కోసం కొత్తగా ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి వెనిగండ్ల రాముని కూడా అక్కడ రంగంలో దింపడం జరిగింది. అందులో భాగంగానే అక్కడ సభ అంటే ఎన్టీఆర్ గతంలో అక్కడ నుంచి పోటీ చేసే గెలిచారు కాబట్టి వర్ధంతి రోజున అక్కడ సభను పెట్టడం వల్ల ఆ మళ్ళీ గత పూర్వ వైభవాన్ని మళ్ళీ టీడీపీ తీసుకురావాలని చెప్పేసి ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే చుట్టుపక్కల ఉన్నటువంటి అటు బందరు కానివ్వండి, పెడన, ఇటు అవనిగడ్డ మరియు పామర్రు, టోటల్ గా విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా టీడీపీ శ్రేణులు కదలు రావడంతో జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ సభ ఏర్పాట్లు ఇప్పటికే భారీగా ప్రారంభమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఈ సభలో రెండు లక్షల మంది పైచిలుకు జనం పాల్గొ దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ టీడీపీ శ్రేణులందరూ కూడా ఈ సభకు రావాలంటూ కూడా ఇప్పటికే టీడీపీ పిలుపునిచ్చింది. అందులో భాగంగానే కొంతమందికి అయితే ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఈ యొక్క కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలను తరలించే క్రమంలో కొంతమందిని ఇన్ఛార్జీలను కూడా నియమించడం, వాళ్ళందరూ కూడా మండలాల వారీగా కూడా తిరిగి ఆ టీడీపీ నేతల సమీకరణ కూడా రాత్రే పూర్తి చేసేసినట్లు కూడా తెలుస్తోంది. మధ్యాహ్నం నుంచి కూడా ప్రతి ఒక్క చోట నుంచి కూడా భారీగా ర్యాలీలతోటి ఈ యొక్క కార్యక్రమానికి అయితే కదలరానున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో దీని అందరికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు.
ఓకే.